ఎప్పుడైనా ఈ స్వీట్ ట్రై చేస్తారా అండి? ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేసేసేయండి. మా పిల్లలకు మాత్రం చాలా బాగా నచ్చేసింది. సింపుల్గా అయిపోతుందండి. ఫస్ట్ ఒక బౌల్లో వన్ అండ్ హాఫ్ కప్పు శనగపిండి తీసుకొని పావు కప్పు మిల్క్, పావు కప్పు నెయ్యి యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో నెయ్యి యాడ్ చేసుకొని ఈ శనగపిండి పేస్ట్ అనేది అందులో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా డ్రైగా ఫ్రై అయిపోయాక దీంట్లో ఇంకొక పావు కప్పు మిల్క్ యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసి పెట్టేసుకోవాలండి. అదే ప్యాన్లో one cup sugar, half cup water, food colour add చేసుకున్నాను, ఆప్షనల్ అండి. తీగపాకం వచ్చాక దాంట్లో శనగపిండి పేస్ట్ ఉంది కదండి, అది వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పావు కప్పు మిల్క్ పౌడర్ యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలండి. ప్యాన్ నుంచి సపరేట్ అయినప్పుడు ట్రేలోకి తీసేసి వేసేసుకోవాలి. సింపుల్గా రెడీ అయిపోయింది అండ్ టేస్టీగా కూడా ఉంది. ట్రై చేసేయండి ఖచ్చితంగా.